కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నటువంటి మన ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లార్ గెలుపు కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగింది. ఆయన గురించి మన అందరికీ తెలుసు, జర్నలిస్టుకి ఆయన ఎలా చేస్తాడు ఏంటి అన్నది కూడా మీ అందరికీ తెలిసిందే. మాజీ ఎమ్మెల్యే గారు కానీ హరీష్ రావు గారు కానీ వీళ్ళు మాట్లాడిన మాటలు ప్రజలందరికీ తెలుసు, ప్రజలందరూ కూడా నవ్వుతున్నారు. ముఖ్యంగా మేము వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మాఫియా వచ్చింది అంటున్నారు. అవును నిజమే, మాఫియాలో మేము ముందున్నామనేది ఈ 10 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు తెలిసిందే. మరి ఇసుక మాఫియా మేమే తెచ్చాం, మట్టి మాఫియా మేమే తెచ్చాం, ఆయిల్ మాఫియా మేమే తెచ్చాం, మీరు బెట్టింగ్ మాఫియా మేమే తెచ్చాం, కోడి పందాల మాఫియా కూడా మేమే తెచ్చాం, పేకాట ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా మేమే ఆడిచ్చాం. ఇవన్నీ ప్రజలే తెలిసిందే. ఇందుట్లో ఏదైనా ఒక్కటి కనుక మేము చేసినట్టు కనుక నువ్వు నిరూపించగలిగితే మేము రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, నువ్వు ఉన్నావని మేము అడుగుతున్నాం. ఒక్కదాంట్లో అయినా సరే మేము వచ్చిన తర్వాత నీ అనుచరులు ఏదైతే ఉన్నారో అందరినీ కూడా సత్తుపల్లి నుంచి ఎల్లగొట్టే పరిస్థితి వచ్చింది. ఒక పేకాట ఆడట్లేదు ఇక్కడ, ఒక కోడి పందాలు జరగట్లేదు, ఒక ఇసుక మాఫియా లేదు, మట్టి మాఫియా లేదు. అలాగే ఏదైతే బెట్టింగ్ మాఫియా వల్ల కొన్ని వేల కుటుంబాలు ఈరోజు సత్తుపల్లిలో దివాళా తీరే పరిస్థితి ఉంది. ఎంతోమంది స్టూడెంట్స్కి ఇంటి దగ్గర నుంచి డబ్బులు పెట్టిస్తే ఈ మీ వల్ల మాఫియాలకి, ఏది బెట్టింగ్ మాఫియా వల్ల వాళ్ళు ఎంత నష్టపోయి ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో అందరికీ తెలిసిందే. మీరు మాట్లాడే ముందు అసలు మన సంగతి గురించి మనం ముందు తెలుసుకుంటే మంచిది. ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు, మీ అనుచరులు మొత్తం కూడా బహిరంగ చెబుతున్నారు, మీ అనుచరులు మొత్తం కూడా మాఫియా ముఠా చెందిన వాళ్ళు. వాళ్ళు లేకపోతే మీరు ఎలక్షన్ పోటీ చేయడం కదా, ఒక్కసారి కూడా ఇక్కడ తెలియని పరిస్థితిని మీరు కల్పించుకున్నారు. అలాంటి మాఫియాని ఈరోజు సత్తుపల్లి నుంచి ఎల్లగొట్టి సత్తుపల్లిని ఒక ప్రశాంత వాతావరణంలో తీసుకురావాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తుంటే మేమే మట్టి మాఫియా చేస్తున్నాం, ఇసుక మాఫియా చేస్తున్నాం, లేకపోతే పేకాట మాఫియా చేస్తున్నాం అని చెప్పి మీరు చెప్పడం ఎంతమంది సమాజం మీరే గమనించి ప్రజలందరూ కూడా చూస్తున్నారు దీన్ని. మీరు అనే మాటలు ప్రజలు ఎలా గమనిస్తున్నారో వచ్చే ఎమ్మెల్సీ మీరు ఒక క్వశ్చన్ అడిగాను మిమ్మల్ని TV9 దాంట్లో, మీరు నోటికి ఓటుకి నోటు ఇవ్వకుండా ఎలక్షన్కి వెళ్తారా అని చెప్పి నేను అన్నా. నేనేం చెప్పాను, నేను వెళ్ళగలను, వెళ్తుంటే నేను డబ్బులు వెళ్తా అని చెప్పాడు. కానీ నువ్వు ఎలా విచ్చలు విడిగా డబ్బులు ఖర్చు పెట్టి ఎంత చేసినా సరే సత్తుపల్లి ప్రజలు ఒక్కసారి కూడా నీకు ఓయటానికి ఇబ్బంది పడలేదు. అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపించాలని చెప్పి నువ్వు గుర్తు చేసుకోవాలి. అన్నమాట ఏదన్నా ఉంటే దానికి నీతి నిజాయితీగా ఉంటుంది తప్ప దీనికి కూడా మేము వెనకాడం. ఒకటే చెప్తాం, ఈ సత్తుపల్లి ప్రాంతాలలో ఈ 5 సంవత్సరాల్లో మేము ఉన్నంత కాలం ఒక మాఫియా అనేది మాత్రం ఇక్కడ తిరగడానికి మేము ఒప్పుకోం. ఆ ఇసుక మాఫియాని కానీ, మట్టి మాఫియాని కానీ, పేకాట మాఫియాని కానీ, బెట్టింగ్ మాఫియాని కానీ, ఆయిల్ మాఫియా కానీ నువ్వు పెట్టి పోషించిన వ్యక్తులుగా అది మొత్తం కూడా ఉన్నది. వాళ్ళు ఈ రోజు సత్తుపల్లి ప్రాంతాలలో తిరిగే పరిస్థితి లేకుండా చేస్తున్నాం, ముందు ముందు కూడా చేస్తాం. ఈ 5-6 నెలల సత్తుపల్లి ప్రాంతాల్లో ఎక్కడ ఏ పేకాట కానీ బెట్టింగ్లు కానీ ఎక్కడ తీవ్రమైన చర్యలు తీసుకుంటా. ముందు మీ అనుచరులు చెప్పుకో, అవన్నీ ఆఫ్ చేయమని, లేకపోతే అదంతా నీకు చుట్టుకుంటుంది ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు. అది గుర్తుంచుకొని మీరు మాట్లాడే విధానం చూసుకుని. అలాగే ఇంకో విషయంలో కల్లూరులో జరిగిన ఒక చర్చి కూలివేతలో మా మీద నిరాపణ చేశారు.
దాని ముందు మీకు చెప్పాల్సింది, అక్కడ ఉన్న ఒక పాస్టర్ ఈ ఎమ్మెల్యేకి, మాజీ ఎమ్మెల్యేకి తొత్తులాగా ఉంటూ ఈయన పక్కనే తిరుక్కుంటూ వీళ్ళ అధికార బలంతో 3 సంవత్సరాల క్రితం అక్కడ ఉన్న చర్చిని పడగొట్టి ఆ 5 కుంటల స్థలాన్ని ఆక్రమించుకున్నది వాస్తవా కాదా? వాళ్ళు కేసులు పెట్టినా కూడా వీళ్ళకి అనుకూలంగా రాకుండా మీ అనుచరుడికి అనుకూలంగా ఇప్పించి ఆక్రమించుకుంది వృత్తిదా కాదా? వాళ్ళు పోలీస్ స్టేషన్లోకి ఏమైనా కేసు పెట్టారు బాధితులు? వీళ్ళ దగ్గర ఆ పాస్టర్ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవండి, మా దగ్గర ఇది సంస్థకు చెందింది, ఈ 5 కుంటల స్థలం సంస్థకు సంబంధించింది, ప్రతి ఆధారాలతో వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇస్తే పోలీసు వాళ్ళు అయ్యర్ అథారిటీలోకి వెళ్ళి వాళ్ళు కూల్చమంటే మీరు కట్టిన గోడని అట్లన్నీ కూల్చారు. ఇది అబద్ధమా? ఇది కనుక అబద్ధమైనా కూడా మేము రాజీనామాకు సిద్ధంగా ఉన్నాం. మరి మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో మీరు తీసుకోండి మాజీ ఎమ్మెల్యే గారు. ఇట్లాంటి అవాకులు చవాకులు పడి మళ్ళీ సత్తుపల్లి ప్రజలు మోసం చేయాలనుకునే సత్తుపల్లి ప్రజలు మోసపోయే పరిస్థితుల్లో లేరు. ముఖ్యంగా ఈరోజు మన ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారు మన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న అందరికీ తెలిసిందే. ఒక మంచి వ్యక్తి మీద నిందారోపణ చేసినంత మాత్రాన అవి ఇది అసలు సత్యాలు అయిపో. అలాగే మీ పార్టీలో ఉన్న మీ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు వాళ్ళకి ఎంత డబ్బు ఉందో, ఇప్పుడు ఎంత డబ్బు ఉందని ప్రజలందరికీ తెలుసు. మరి మీరు వచ్చినప్పుడు మీకు ఎంత డబ్బు ఉంది, మీరు ఎన్నికల్లో ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారో ప్రజలకు తెలుసు. అందుకనే ప్రజలందరూ కూడా మీకు తగిన బుద్ధి చెప్పి మిమ్మల్ని ఇక్కడ నుంచి సత్తుపల్లి నుంచి సాగనంపారు. ఆ సాగనంపే పైన అటెండ్ ఉండండి, కానీ సత్తుపల్లి మాత్రం రామాకండి. మీరు ఏదో ఉద్ధరిత వద్దు అనుకుంటున్నారు కానీ ఇక్కడ ఏమీ చేయలేరు. మీరు అధికారం ఉన్నప్పుడే మీరు ఏమీ చేయలేరు. మాకు వచ్చిన ఈ 5 నెలల్లో మీరు ఎప్పుడన్నా హాస్టల్స్ విజిట్ ఎప్పుడన్నా చేశారా? అక్కడున్న పరిస్థితులు ఎప్పుడైనా గమనించారా? ఎస్సీ ఎస్టీ పిల్లలు, బీసీలు అందరూ కింద పడుకుంటున్నారు అంటే ఈ 10 సంవత్సరాల నుంచి మీకు గుర్తు రాలేదా? మేము వచ్చిన తర్వాత మా నిధుల నుంచి దాదాపు 4 కోట్ల నుంచి పిల్లల మంచాలకు కానీ, వాళ్ళకున్న టాయిలెట్స్ కానీ, అక్కడున్న ఫ్యాన్స్ కానీ అన్నింటి కూడా మేము కేటాయించు. అలాగే వాటర్ సమస్య, ఈ 10 సంవత్సరాలు మీరు ఎక్కడన్నా బోర్లు వేయించారా ఏ ఊర్లో అన్నా? మీరు చెప్పండి. మాకు వచ్చిన దాంట్లో 6 కోట్ల నిధులతో సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా కొన్ని వందల బోర్లు ఈ రోజు ఏర్పాటు చేశాం. నీళ్లు లోటుపాటు కానీ వర్షాల కారణం కూడా అది అయినా సరే కూడా సత్తుపల్లి నియోజకవర్గంలో కూడా ఎవరు కూడా నీటికి ఇబ్బంది పడకూడదని మా సాయి శక్తుల ప్రతి విలేజ్లో కూడా బోర్లు వేయించి ఈ రోజు నీటి కొరత తీసే ప్రయత్నం ఏం చేశాం. ఇది అబద్ధమా? మీరు చెప్పే అన్ని కూడా కాకమ్మ కథలు ఎవరు నమ్మటానికి లేదు. దయచేసి ఎప్పుడన్నా మాట్లాడే ముందు మీ గతాన్ని ఒకసారి తవ్వుకోండి. మీరు మీ పాలన ఎట్టుందో, ఇప్పుడు వచ్చిన 5 నెలల పాలన ఎట్టుందో ఒకసారి చూసుకుంటే మంచిది. మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.